బిగ్ బాస్ హౌస్‌లోకి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతున్నారని ప్రెజెంట్ ఉన్న కంటెస్టెంట్స్‌కి అయితే బిగ్ బాస్ తెలియజేశారు. పన్నెండు మంది వైల్డ్ కార్డ్స్‌ని ఆపే ఆప్షన్ కూడా మీకు ఉంటుంది, సర్వైవల్ ఆఫ్ the fittest టాస్క్‌లో ఆడి అని చెప్తే, గత వారంలో రెండు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్‌ని మాత్రమే క్యాన్సిల్ చేశారు కంటెస్టెంట్స్. ఇక మిగతా పది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నారా అంటే లేదని చెప్పాలి. కేవలం తొమ్మిది మంది మాత్రమే హౌస్‌లోకి ఎంట్రీ ఇస్తున్నారు. తొమ్మిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇప్పటికే పక్కాగా కన్ఫర్మ్ కూడా చేశారు బిగ్ బాస్ టీమ్. అయితే మరో రెండు మూడు రోజుల్లో బిగ్ బాస్ హౌస్‌లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అంటే అక్టోబర్ ఫిఫ్త్ కానీ సిక్స్త్ కానీ హౌస్‌లోకి ఎంట్రీ ఇస్తారు ఒక్కొక్క కంటెస్టెంట్. నాగార్జున గారు స్టేజ్ పైకి తీసుకొచ్చి కంటెస్టెంట్స్‌కి సంబంధించిన ఏవీస్ కానీ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ కానీ చేసి హౌస్‌లోకి ఎంట్రీ ఇప్పించడం జరుగుతుంది. మరి పక్కాగా వస్తున్న ఆ తొమ్మిది మంది కంటెస్టెంట్స్ ఎవరు అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి సీజన్ అంటే బిగ్ బాస్ సీజన్ వన్ నుండి హరితేజ గారు వస్తున్నారు. హరితేజ గారు పక్కా ఎంటర్టైన్మెంట్ క్యాండిడేట్ అని చెప్పాలి. అలానే టాస్కులు ఆడతారు, మాటలు, పాటలు, ముచ్చట్లు అన్నీ ఉంటాయి ఆమె దగ్గర. ఆ బిగ్ బాస్ సీజన్ ఫోర్ నుండి గంగవ్వ గారు వస్తున్నారు. గంగవ్వ గారు వయసు మీద పడటంతో ఆమె ఫిజికల్ టాస్కులు టాస్కులు పెద్దగా ఆడలేరు. కానీ గత సీజన్ బిగ్ బాస్ సీజన్ ఫోర్లో ఉన్నప్పుడు ఆమె ఆరోగ్య కారణంగా హౌస్ నుండి బయటికి వెళ్ళిపోయారు. ఆమెను కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్, పెద్ద ఆవిడ కాబట్టి హౌస్లో బాగుంటుంది అని తీసుకొస్తున్నారు Bigg Boss season eight wild card ఎంట్రీగా. ఇక మూడవ కంటెస్టెంట్ రోహిణి గారు వస్తున్నారు. రోహిణి గారు బిగ్ బాస్ సీజన్ త్రీకి వచ్చారు. అప్పుడు పెద్ద పాపులారిటీ లేదు కాబట్టి ఓన్లీ త్రీ ఫోర్ వీక్స్లో ఎలిమినేట్ అయిపోయారు. కానీ ఇప్పుడు ఆమెకు మంచి పాపులారిటీ ఉంది. జబర్దస్త్, వెబ్ సిరీస్, సినిమాలు అంటూ బిజీ బిజీగా ఉన్నారు. ఆమెను హౌస్లోకి తీసుకొస్తున్నారు Bigg Boss season eight wild card ఎంట్రీగా. ఆ తరువాత ఇక నయని పావని గారు వస్తున్నారు. నయని పావని గారు కూడా బిగ్ బాస్ సీజన్ సెవెన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చి కేవలం ఒక వారం పాటే హౌస్లో ఉన్నారు. ఆ తర్వాత హౌస్ నుండి ఎలిమినేట్ అయిపోయారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ సీజన్లోకి మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా రాబోతున్నారు. ఇక వస్తున్న తర్వాత క్యాండిడేట్ కంటెస్టెంట్ మెహబూబ్. మెహబూబ్ కూడా బిగ్ బాస్ సీజన్ ఫోర్లోకి వచ్చి ఇక బాడీ ఉంది కానీ బ్రెయిన్ లేదు అనే కామెంట్స్ని ఎదుర్కొన్నాడు. చాలా కొంచెం నెగటివిటీ కూడా వచ్చింది. ఆయన అంటే కండల వీరుడు కాబట్టి ఫిజికల్ టాస్క్లో గట్టిగా ఆడతాడు. మరి బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి వచ్చి ఎలాంటి ఆటలు ఆడతాడు అన్నది చూడాలి. ఇక ఆ తర్వాత వస్తున్న కన్ కంటెస్టెంట్ యాంకర్ రవి. యాంకర్ రవి దగ్గర ఫన్ ఉంటుంది. అలానే యాంకర్ రవికి అప్పుడు మంచి పాపులారిటీ ఉన్న బిగ్ బాస్ సీజన్ ఫైవ్కి వచ్చి అన్ఎక్స్పెక్టెడ్గా ఎలిమినేట్ అయ్యారు. సో అందుకని ఆయనకి Bigg Boss season eight wild card ఎంట్రీగా మరో అవకాశం అయితే ఇస్తున్నారు. ఇక ఆ తర్వాత వస్తున్న కంటెస్టెంట్ అంటే టేస్టీ తేజ అని చెప్పాలి. టేస్టీ తేజ ఎంటర్టైన్మెంట్ పార్ట్లో హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. బిగ్ బాస్ సీజన్ సెవెన్లో కూడా ఎంటర్టైన్మెంట్ బేస్లోనే వచ్చినా సరే కొన్ని వారాల్లో ఎలిమినేట్ అయ్యాడు టేస్టీ తేజ. ఆ తరువాత వస్తున్న కంటెస్టెంట్ అంటే ముక్కు అవినాష్. ముక్కు అవినాష్ అంటేనే ఎంటర్టైన్మెంట్ అని చెప్పాలి. ఎంటర్టైన్మెంట్ పార్ట్లో ఇక ఈ సీజన్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఇప్పటికే ఈ సీజన్లో ఎటువంటి ఎంటర్టైన్మెంట్ లేదు. అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అన్ని పేరు పెట్టారు కానీ ఎంటర్టైన్మెంట్ లేదు కాబట్టి ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఇచ్చే కంటే కంటెస్టెంట్స్ అలానే ఫిజికల్లీ టఫ్ కాంపిటీషన్ ఇచ్చే వాళ్ళే వస్తున్నారు. మరి చూడాలి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంతా వచ్చి వైల్డ్ కార్డ్ ఆట ఎలా ఆడతారు అనేది. మరి వీళ్ళపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.